అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంచలనం, ఆర్థిక అధికేతర ఫైల్స్ క్లియరెన్స్కి సంబంధించి కీలకం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా, ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి బిల్లులు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ జమ అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఈరోజు మంత్రులతో భేటీ అయితే జరిగిందండి. సో ఈ భేటీలో భాగంగా సీఎం చంద్రబాబు గారు ఇంపార్టెంట్ డిసిషన్స్ అయితే తీసుకున్నారు. అందులో భాగంగా ఆర్థికేతర ఫైళ్లను పెండింగ్లో ఉంచరాదు అని చెప్పేసి సీఎం చంద్రబాబు గారు స్పష్టం చేశారు. ఏపీలో ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ ఆఫీసు ఫైళ్లు క్లియరెన్స్లో వేగం పెరగాలని ఉన్నతాధికారులను సీఎం చంద్రబాబు గారు ఆదేశించారు. సచివాలయంలో మంత్రులు, కార్యదర్శులతో కాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. ఆలస్యానికి గల కారణాలపై సమీక్షించి చర్యలు తీసుకోవాలని సూచించారు. అయితే ఆర్థికేతర ఫైళ్లను ఎట్టి పరిస్థితుల్లోనూ పెండింగ్లో ఉంచరాదని స్పష్టం చేశారు. ఫైళ్లలో ఆర్థిక, ఆర్థికేతర అనే రెండు రకాల ఫైళ్లు ఉంటాయని, ఆర్థికేతర ఫైళ్ల పరిష్కారంలో ఎట్టి పరిస్థితుల్లోనూ పెండింగ్లో ఉంచకూడదని అన్నారు. ఇక ఆర్థికపరమైన ఫైళ్లు అయితే ఆయా శాఖల్లోని బడ్జెట్ తదితర అంశాలను సమీక్షించుకుని ఫైళ్లను త్వరితగతిన సమీక్షించాలన్నారు. సో కొన్ని శాఖల్లో అయితే కొంతమంది అధికారులు తమ వద్ద ఫైళ్లను 6 నెలలు, ఏడాది వరకు ఉంచుకుంటున్నారని, ఇది సరైన పద్ధతి కాదన్నారు. కొన్ని ప్రభుత్వ శాఖల్లో సగటున 3 రోజుల్లోనే ఫైళ్లు క్లియరెన్స్ అవుతున్నాయని, మరికొన్ని శాఖల్లో ఫైళ్లు ఆలస్యం అవుతున్నాయని ఆర్టీజీఎస్ సీఈఓ దినేష్ కుమార్ వివరణ అయితే ఇచ్చారు.